హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో దోసకాయ మామిడికాయ కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారకారంగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 10 లేదా 15 పచ్చిమిర్చి, అరచిప్ప కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీరు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మామిడికాయ ముక్కలు, ఇది చిన్న మామిడికాయ ఒకటి తీసుకున్నానండి, ఇది పుల్లగానే ఉంది. ఇందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇది రోట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న దోసకాయని తీసుకోవాలి. నేను 200 గ్రామ్స్ దోసకాయని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దోసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత వీటిని కూడా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దండి, టేస్ట్ అనేది బాగుండదు. అన్నంలోకి తినేటప్పుడు కొద్దిగా పలుకు పలుకుగా తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు కోసం స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 లేదా 2 ఎండుమిర్చి వేసుకొని పోపుని బాగా వేయించుకోవాలి. పోపు ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపుని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని చేసుకున్న పచ్చడిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఇలా పచ్చి ఉల్లిపాయలు తరుగు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా పుల్ల పుల్లగా కారకారంగా దోసకాయ మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకే కాదు, ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.